Hi friends, good morning. Welcome back to our channel Mk study info. మనము టెట్ అండ్ డిఎస్సిలో భాగంగా వచ్చేసి ప్రీవియస్ ఇయర్ బిట్స్ పేపర్స్ అయితే చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, శిశు వికాసం పెడగాజీ నుంచి. ఈరోజు మరొక పేపర్ నుంచి అయితే బిట్స్ చూద్దాము ఫ్రెండ్స్. క్వశ్చన్ నెంబర్ వన్, భాషా వికాసంలో మూడవ దశ. భాషా వికాసంలో మూడవ దశ. ఆన్సర్ is option three, శబ్దానుకరణ దశ. క్వశ్చన్ నెంబర్ టూ, ఈ పద్ధతిలో పరిశీలించేవాడు పరిశీలింపబడేవాడు ఒక్కడే. ఆన్సర్ is option one, అంతఃపరిశీలన పద్ధతి. క్వశ్చన్ నెంబర్ త్రీ, ఫలదీకరణం చెందిన మానవుల అండంలో ఉండే క్రోమోజోముల సంఖ్య. ఫలదీకరణం చెందిన మానవుల అండంలో ఉండే క్రోమోజోముల సంఖ్య. ఆన్సర్ is option three, ఇరవై మూడు జతలు. క్వశ్చన్ నెంబర్ ఫోర్, పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతంలో అంతర్బుద్ధి దశలోని పరిమితి. ఆన్సర్ is option two, పదిలపరుచుకునే భావన. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, కోల్బర్గ్ ప్రకారం శిక్షను తప్పించుకోవడానికి విధేయత పాటించే దశ. ఆన్సర్ is option one, పూర్వ సాంప్రదాయ స్థాయి ఒకటవ దశ. క్వశ్చన్ నెంబర్ సిక్స్, క్రింది వానిలో శారీరక అవసరం. ఆన్సర్ is option one, ఆహారం. దుస్తులు, ఆత్మగౌరవం, గృహం అనేది శారీరక అవసరాలు కాదు కదా ఫ్రెండ్స్, ఆహారం అనేది మనకు అవసరం. క్వశ్చన్ నెంబర్ సెవెన్, క్రింది వానిలో భావావేశ రంగానికి చెందినది. ఆన్సర్ is option three, శీల స్థాపన. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, ఒక విద్యార్థిని రెండు వందల నాలుగు సంఖ్యను రాయమనగా అతను దాన్ని రెండు వేల నాలుగుగా రాశాడు. అతనిలోని అభ్యసన వైకల్యం. Answer is option four, dyscalculia calculia. Question number nine, మానసిక వయస్సు భావనను ప్రవేశపెట్టిన వారు. Answer is option one, Binet. Question number ten, Skinner ప్రతిపాదించిన పునర్బలన రకాల్లో ఒకటి. ఆన్సర్ is option four, నిరంతర పునర్బలనం. క్వశ్చన్ నెంబర్ లెవెన్, బాల్యదశలో మొదలయ్యే వ్యక్తిగత భాషణం వ్యక్తి పెద్దవాడయ్యే నాటికి అనుభవాలు, మానసిక ప్రక్రియల వల్ల అంతర్భాషణంగా మారుతుంది అని తేల్చినవారు. Answer is option two, Vygotsky. Friends, తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
Question number twelve, Bruner ప్రకారం బోధనోపకరణాలను, నమూనాలను, మ్యాప్లను ఉపయోగించే పద్ధతి. ఆన్సర్ is option two చిత్ర ప్రతిమ పద్ధతి. క్వశ్చన్ నెంబర్ థర్టీన్, సంస్కృత భాషను నేర్చుకున్న వ్యక్తి కంప్యూటర్ నేర్చుకోదలిచాడు. ఇక్కడ అభ్యసన బదలాయింపు రకము. ఆన్సర్ is option one ద్విపార్శ్వ బదలాయింపు. Next question, question number fourteen, పునరభ్యసన పద్ధతికి మరొక పేరు. Answer is option two option one పొదుపు పద్ధతి. క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీన్, అభ్యసనపై తన ప్రయోగాలకు పజిల్ బాక్స్ తయారు చేసిన మనోవైజ్ఞానిక శాస్త్రవేత్త. Answer is option three Thorndike. Next question, question number sixteen, the work of digestive glands గ్రంథ రచయిత. Answer is option two Pavlov. Question number seventeen, మానసిక ఆత్మభావనకు చెందినది. ఆన్సర్ is option two విశ్వాసం. క్వశ్చన్ నెంబర్ ఎయిటీన్, ఈ క్రింది వానిలో మిశ్రమ గ్రంథి. ఆన్సర్ is option four క్లోమం. Question number nineteen, పాఠశాల యాజమాన్య సంఘం పరిధిలో లేనిది. ఆన్సర్ is option four ఉపాధ్యాయులను బదిలీ చేయటం. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ, ఎన్సిఎఫ్ రెండు వేల ఐదులో రెండవ అధ్యాయం దీనిని గురించి చర్చిస్తుంది. ఆన్సర్ is option one అభ్యసనం మరియు జ్ఞానము. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ వన్, బాలల హక్కులలో ఆడుకునే హక్కు దీనిలో భాగము. ఆన్సర్ is option one అభివృద్ధి చెందే హక్కు. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ టూ, అనిర్దేశక మంత్రణను ప్రవేశపెట్టిన వారు. Answer is option four Carl Rogers. Question number twenty four twenty three, తరగతి గదిలోని విద్యార్థులు అందరూ తాను ఇచ్చిన ఆదేశాలను తప్పనిసరిగా పాటించాలి అని చెప్పే ఉపాధ్యాయుని నాయకత్వ శైలి. ఆన్సర్ is option two నిర్దేశిత. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ ఫోర్, చెడు అలవాట్లకు బానిస అయిన కొడుకు తన మాట వినకపోవడంతో ఒక తండ్రి చిన్న పిల్లవాడిలా ఏడవటం దీనికి ఉదాహరణ. ఆన్సర్ is option three ప్రతిగమనం. Question number twenty five, లతకు homework చేయాలని లేదు, అలాగని ఉపాధ్యాయునితో తిట్లు తినాలని లేదు. లత యొక్క సంఘర్షణ. ఆన్సర్ is option three పరిహార పరిహార. Next question, question number twenty six, విద్యార్థుల సాధనపై డిజిటల్ తరగతుల ప్రభావం అనే అంశంపై ఉపాధ్యాయుడు ప్రయోగం నిర్వహించదలిచాడు. ఇక్కడ విద్యార్థుల సాధన. ఆన్సర్ is option two పరతంత్ర చరం. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ సెవెన్, పిల్లలు సహకార క్రీడలో పాల్గొనే వయస్సు. ఆన్సర్ is option three మూడు నుంచి నాలుగు సంవత్సరాలు. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ ఎయిట్, క్రింది వానిలో శిశు కేంద్ర పద్ధతి. ఆన్సర్ is option three అన్వేషణ పద్ధతి. Question number twenty nine athetosis దీనికి చెందినది. ఆన్సర్ is option four మస్తిష్క పక్షవాతం. క్వశ్చన్ నెంబర్ థర్టీ, ఒక సంవత్సరంలోపు పిల్లల అవసరాలను తల్లిదండ్రులు కానీ ఇతరులు కానీ సంతృప్తిపరచనప్పుడు వారు ఎదుర్కొనే సం సాంఘిక క్లిష్ట పరిస్థితి. ఆన్సర్ is option one నమ్మకము అపనమ్మకము. మరొక పేపర్ నుంచి అయితే బిట్స్ చూద్దాము friends. Next question, question number one, పరిపక్వత అనేది జన్యు ప్రభావాల సంకలనం, స్వీయ పరిమితితో కూడిన జీవిత వలయంలో ఇది పనిచేస్తుంది అన్నవారు ఎవరు? గాల్టన్, పావ్లోవ్, గెసెల్, హార్లాక్. ఎవరన్నారు? గెసెల్ అన్నాడు. Answer is option three Gesell. Question number two, వికాసం గురించి సరికాని ప్రవచనము. వికాసం అనేది అన్ని దశల్లో ఒకే విధంగా ఉండును అని ఇచ్చారు ఫ్రెండ్స్, అది సరికాదు. ఆన్సర్ is option three. మరి సరైనవి క్రమానుగత పద్ధతిలో జరుగుతుంది, వైయక్తిక భేదాలనేటివి ఉంటాయి, సంచిత ప్రక్రియ. క్వశ్చన్ నెంబర్ త్రీ, కోల్బర్గ్ ప్రకారము పిల్లలు తల్లిదండ్రుల నుంచి శిక్షను తప్పించుకోవడానికి విధేయత పాటించే దశ ఈ స్థాయిలో కనబడుతుంది. ఆన్సర్ is option one పూర్వ సాంప్రదాయ నైతిక స్థాయి. క్వశ్చన్ నెంబర్ ఫోర్, గిల్ఫర్డ్ ప్రజ్ఞా స్వరూప సిద్ధాంతం ప్రకారము యూనిట్లు, తరగతులు, సంబంధాలు అనేవి దీని క్రిందకు వస్తాయి. ఆన్సర్ is option three ఉత్పత్తులు. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, శాబ్దిక అశాబ్దిక పరీక్షలను కలిగి ఉండే ప్రజ్ఞా పరీక్ష. Answer is option one Wechsler intelligence scale for children. Next question, question number six, ప్రాదేశిక ప్రజ్ఞ కలవారిని ఇలా అంటారు. ఆన్సర్ is option four చిత్ర నేర్పరులు. క్వశ్చన్ నెంబర్ సెవెన్, ఈ దశలో శిశువు ప్రతిక్రియ జీవి. ఆన్సర్ is option one ఇంద్రియ చాలక దశ. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, వైగోట్స్కీ ప్రకారము నిశ్శబ్ద అంతర్గత ప్రసంగం పిల్లల్లో ఈ వయసులో కనబడుతుంది. ఆన్సర్ is option four ఏడు సంవత్సరాలు. Question number nine, differential aptitude టెస్ట్లో ఉప పరీక్ష కానిది. ఆన్సర్ is option three సంగీత సామర్థ్యం అనేది ఉప పరీక్ష కాదు. శాబ్దిక వివేచనం, సంఖ్యాత్మక సామర్థ్యము, యాంత్రిక వివేచనం అనేది ఉప పరీక్షలు. Question number ten, cumulative rating స్కేల్ను తయారు చేసిన వారు. Answer is option four Guttman. Question number eleven, ధారణలో నిలిచి ఉండే కాలాన్ని ఆధారంగా చేసుకొని వర్గీకరించబడిన స్మృతి రకము. ఆన్సర్ is option one సంవేదన స్మృతి. క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్, పురోగమన తిరోగమన అవరోధాలు దీనికి సంబంధించినవి. ఆన్సర్ is option two విస్మృతి. Question number thirteen, Peter Sandford ప్రకారము మూర్తిమత్వాన్ని నిర్ధారించే శరీర నిర్మాణ లక్షణాంశాలలో ఒకటి. ఆన్సర్ is option two రక్తవర్గము.
నెక్స్ట్ క్వశ్చన్, పదకొండు సంవత్సరాల వయసు గల ఆల్బర్ట్ అనే బాలునిపై వాట్సన్ చేసిన ప్రయోగాలు ఈ అభ్యసన సిద్ధాంతానికి చెందినవి. ఆన్సర్ is option four శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం. క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీన్, క్రింది వానిలో మస్తిష్క పక్షవాతమునకు చెందనిది. ఆన్సర్ is option two నమ్యత. మరియు మస్తిష్క పక్షవాతమునకు చెందినవి ఎథెటోసిస్, స్పాస్టిసిటీ, గతిలోపము. క్వశ్చన్ నెంబర్ సిక్స్టీన్, ఒక ప్రాథమిక పాఠశాలలో మొత్తం విద్యార్థుల సంఖ్య యాభై రెండు అయితే ఆర్టీఈ చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారము పాఠశాలలకు కావలసిన ఉపాధ్యాయుల సంఖ్య. Answer is option one two. Question number seventeen, బాలల హక్కులలో సమాచారాన్ని పొందే హక్కు దీని క్రిందకి వస్తుంది. ఆన్సర్ is option three భాగస్వామ్య హక్కు. క్వశ్చన్ నెంబర్ ఎయిటీన్, మాతృ ఉత్సుకత అనేది. ఆన్సర్ is option two శారీరక అవసరం. క్వశ్చన్ నెంబర్ నైన్టీన్, అభ్యసన బదలాయింపును వివరించేందుకు చార్లెస్ వుడ్ ప్రతిపాదించిన సిద్ధాంతం. ఆన్సర్ is option three సామాన్యీకరణ సిద్ధాంతం. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ, నిర్దేశిత నాయకత్వాన్ని దీనితో పోల్చవచ్చు. ఆన్సర్ is option two నిరంకుశ నాయకత్వము. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ వన్, రెండు సమాన ఆకర్షణీయమైన లక్ష్యాలలో దేనిని ఎన్నుకోవాలో తెలుసుకోలేనప్పుడు ఆ వ్యక్తికి కలిగే సంఘర్షణ. ఆన్సర్ is option one ఉపగమ ఉపగమ. Next question, Kalyan ప్రేమలో వైఫల్యం పొందాడు. తదుపరి అతను కవిత్వం రాయటంపై తన ఆలోచనను లగ్నం చేసి గొప్ప కవి అయ్యాడు. ఇక్కడ రక్షణ తంత్రం. ఆన్సర్ is option three ఉదాత్తీకరణ. Question number twenty three, ఈ క్రింది వాటిలో ధారణను పెంపొందించే పద్ధతి కానిది. Answer is option four deja vu. Question number twenty four, psychological modelling గ్రంథకర్త. Answer is option three Bandura. Question number twenty five, క్రింది వైకల్యంలో వైకల్యం కలిగిన వారు ముద్రణ లోపంలో ఉన్న భాషను చదవడం రాయటంలో ఆసక్తతను కలిగి ఉంటారు. Answer is option two alexia. Question number twenty six, జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు తయారు చేయుటకు ఏర్పాటైన committee chairman. Answer is option three professor S Pal. Question number twenty seven, ఉచ్చారణ అనేది దీనికి చెందినది. ఆన్సర్ is option three మానసిక చలనాత్మక రంగం. Question number twenty eight, semantic differential టెక్నిక్ను ఉపయోగించి దీన్ని అంచనా వేస్తారు. ఆన్సర్ is option four ఆత్మభావన.
Question number twenty nine పెరుగుదల హార్మోన్ను ఎక్కువగా స్రవించటం వలన అతి దీర్ఘకాయత్వము ఏర్పడుతుంది. దీనికి కారణమైన గ్రంథి? ఆన్సర్ is option four పీయూష గ్రంథి. క్వశ్చన్ నెంబర్ థర్టీ రెండు సంవత్సరాల వయసు పూర్తయ్యేసరికి శిశువుకు ఏర్పడే దంతాల సంఖ్య? Answer is option one four. So ఇవి ఫ్రెండ్స్ ఈరోజు బిట్స్. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇది వచ్చేసి J M publications J M publications test series ఇది, ఓకేనా? Thank you for watching my video. Have a nice day.